భవస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సీద సాదనం. ఓం ఆవహంతి వితన్వానా కుర్వాణా చీరధాత్మనః వాసాకౌ శివఘనామశ్చ అన్నపానే చ సర్వదా తతో పశుభిः సహ స్వాహా. ఆమాయంత బ్రహ్మచారిణ స్వాహా. విమాయంత బ్రహ్మచారిణ స్వాహా. ప్రమాయంత గృహే మనయో వసంతి దేవానాం కవయः పార్థివాసः. దేవా ఇదం మే సమనస్య మానౌ దివి దేవా వసవో దీర్ఘమాయుః. దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే వసంతి వసంతి దేవానాం దేవానాం కవయః కవయో దేవానాం దేవానాం కవయః కవయః పార్థివాసः పార్థివాసः కవయః కవయః పార్థివాసः పార్థివాస ఇతి పార్థివాసः. దేవాయదమిదౌ దేవా దేవాయదౌ ఇదం మే మే ఇదమిదం మే మే సమనస్య మానౌ సమనస్య మానౌ మే మే సమనస్య మానౌ సమనస్య మానౌ దివి దివి సమనస్య మానౌ సమనస్య మానౌ దివి దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసవా వసవా దేవా దేవా వసవః వసవా దీర్ఘం దీర్ఘం వసవా వసవా.
ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సంఘ అధ్యక్షులు పెద్దలు పడాల సుబ్బారెడ్డి గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పెద్దలు, నాకు మార్గదర్శకులు మండపేట శాసనసభ్యులు శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి, అదేవిధంగా అనపర్తి, అదేవిధంగా పిఠాపురం జనసేన ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ పవన్ కళ్యాణ్ గారికి ఆయన తరఫున పిఠాపురంలో బాధ్యతలు వహిస్తూ జనసేనలో ప్రముఖ నాయకులుగా ఉన్న శ్రీనివాసరావు గారు, అదేవిధంగా పెద్దలు పాపారెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు ఉపేందర్ రెడ్డి గారు, వేదిక పైన ఉన్న రాజకీయ రంగంలో, పౌల్ట్రీ రంగంలో అతిరథ మహారథులు, వేదిక ముందున్న పౌల్ట్రీ రంగ ప్రముఖులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ అనేక సమస్యల్ని మనం ప్రస్తావించుకోవడం జరిగింది. సుబ్బారెడ్డి గారు కానీ, వీరెడ్డి గారు కానీ, అదేవిధంగా శ్రీనివాసరావు గారు కానీ కొన్ని సమస్యల్ని ప్రస్తావించడం జరిగింది. ఉపేందర్ రెడ్డి గారు చాలా ఎనలైటికల్గా ఈ సమస్యలకి ఒక మూల కారణాలు కూడా వారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఉపేందర్ రెడ్డి గారు చాలా విజనరీ బిజినెస్ మ్యాన్, అన్ని రంగాల్లోనే వారికి అనుభవం ఉంది. ముఖ్యంగా ఇక్కడ పౌల్ట్రీ రంగాన్ని ప్రప్రథమంగా వారి కుటుంబం ఇక్కడ తీసుకురావడం, మరలా ఇవాళ వారు స్టార్చ్లోకి వెళ్ళడం, ఆ విధంగా అన్ని రంగాల్లోని విస్తరించడంతో ఆయన చాలా అనలైటికల్గా చెప్పారు. ఇక్కడ ప్రధానంగా ఆలోచన చేస్తే ఎగ్ అనేది చాలా న్యూట్రిషియస్ ఫుడ్, అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాలు ఇచ్చేది. ఏ వస్తువుల కన్నా, ఏ ఆహార పదార్థాల కన్నా ఎగ్ అనేది మన అందరికీ తెలుసు. కానీ వాళ్ళ ఎగ్ ప్రొడక్ట్ చేసే ఫార్మరు ఈ ప్రాంతంలో ఇబ్బందులు ఉండడం అనేది దురదృష్టకరమైన పరిణామం. దానికి కారణాలు ఏమనుకున్నా ఆ కారణాలని విశ్లేషణ చేసుకొని
మీ తరఫు నుంచి సరి చేసుకోవాల్సిన కార్యక్రమాలు మీరు సరి చేయాలి. అదేవిధంగా ప్రభుత్వం తరఫు నుంచి ఏ విధమైన ప్రోత్సాహకాలు ఇవ్వాలనేది ప్రభుత్వం ఆలోచన చేయాలి. ప్రభుత్వం తరఫు నుంచి ఏ విధమైన సహకారం అందించాలనే దానిపైన కూడా మనం డీటెయిల్డ్గా ఈ విధంగా మాట్లాడుకోవడం కాకుండా ఇందులో ఎక్స్పర్ట్స్ ఒక ముగ్గురు నలుగురితో మేము కూర్చుని దానికి ఒక డీటెయిల్డ్గా తయారు చేసుకుని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాల్సి వచ్చినవి కొంతమంది ఎంపీలని ఒక బృందంగా తయారు చేసుకుని వెళ్ళడం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ మరి ఏ విధమైన హామీ ఇచ్చారో సుబ్బారెడ్డి గారు చెప్పారు. ముఖ్యంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయాన్ని కానీ దాని అనుబంధ రంగాలను కానీ ప్రోత్సహించాలనే ఆలోచనతో ప్రభుత్వం ఉందనేది నిర్వివాదం. పాడి పరిశ్రమలు కానీ, మత్స్య పరిశ్రమలు కానీ, ఆక్వాని కానీ, అగ్రికల్చర్ని కానీ ఎంకరేజ్ చేయాలనే ఆలోచనతోనే ప్రభుత్వం ఇవాళ ముందుకెళ్తా ఉంది. అటువంటి నేపథ్యంలో ఇవాళ మనం కూడా దాన్ని అందిపుచ్చుకునే విధంగా ఆలోచనలు మార్చాల్సిన అవసరం ఉంది. నాకు ఉపేంద్ర రెడ్డి గారు చెప్పారు, నమక్కల్లో ఏ విధంగా అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనకు హైజీనిక్ ప్రోడక్ట్ లేదు అనేది నాకు తెలిసి ఒక 20 సంవత్సరాలుగా వాడు వింటానే ఉన్నాం. హైజీనిక్ ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితిలో మన ఎగ్ ఉండటం లేదు, అందువల్ల మనకు మార్కెట్ని అందిపుచ్చుకోలేకపోతున్నాం అనేది ఒక 20 సంవత్సరాలుగా రైతులందరూ మాట్లాడుతూ ఉన్నాం. కానీ వాటికి దాంట్లో మనం ఎక్కడ పురోగతి సాధించిన పరిస్థితి లేదు. ఒక మోస పద్ధతిలో, ఒక సాంప్రదాయ పద్ధతిలో వ్యాపారం చేసుకుంటూ వెళ్ళడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ఇంత ఇబ్బందులు, తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్న పరిశ్రమ కర్ణాటక రాష్ట్రంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఏ విధంగా అభివృద్ధి బాటలో సాగుతూ ఉన్నది అనేది కూడా మనం విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ ఉన్న పరిస్థితుల, ప్రభుత్వ ప్రోత్సాహకాల అవన్నీ కూడా విశ్లేషిస్తే మనం డిమాండ్స్ ఏదైతే ప్రభుత్వం ముందు పెట్టడానికి అనేది మనం కూడా ఏ విధంగా సాధ్యాసాధ్యాలు ఆలోచన చేసుకుని ఏ విధమైన డిమాండ్ పెట్టాలనే దానిపైన కూడా మనకు ఒక ఆలోచన వస్తుంది మనకి. ఎందుకంటే చాలామంది ఫార్మర్స్ ఇక్కడ ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా కర్ణాటకలో కూడా ఫార్మర్స్గానే ఉన్నారు కాబట్టి, అదేవిధంగా ఒరిస్సాలో ఫార్మర్స్గా ఉన్నారు. వీరందరికీ అక్కడున్న పరిస్థితుల్లో అవన్నీ కూడా అవగాహన ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా అది మంచి ఉపయోగకరంగా ఉంటుందనేది నా అభిప్రాయం కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా ఎగ్ బోర్డు ఒకటి ఏర్పాటు చేసి రేటును నియంత్రించే విధంగా ప్రభుత్వం కంట్రోల్ తీసుకునే పద్ధతి ఉంటే కూడా అది చాలా సముచితమైన ఆలోచన. ఎందుకంటే అటు పొగాకు బోర్డు ఉంది, కొబ్బరి బోర్డు ఉంది, అదేవిధంగా అనేక పంటలకి ఇతర రాష్ట్రాల్లో కూడా ఒక బోర్డులను ఏర్పాటు చేసి ప్రభుత్వాలు నియంత్రించుకొని మనకి ఇప్పుడు వాళ్ళ ప్రతి పంటకి ఒక మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది.
మిత్రులు, సోదరులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ రామకృష్ణారెడ్డి గారికి, అనపర్తి పిఠాపురం జనసేన ఇన్ఛార్జి గారు శ్రీ శ్రీనివాస్ గారికి, మరి పెద్దలు మా పాపారాయుడు గారు, మన ఉపేందర్ రెడ్డి గారు, ఇంకా వేదిక మీద అతిరథ మహారథులు అందరూ ఉన్నారు. వారందరికీ, వేదిక ముందున్నటువంటి రైతు సోదరులందరికీ, పాత్రికేయులకు నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నేను కూడా రైస్ మిల్ తిప్పుతూ పౌల్ట్రీలోకి అడుగుపెట్టాం. కానీ నీకు ఇది సూట్ అవుతారా బాబు అని చెప్పి నా మీద అదే ఈ పౌల్ట్రీ రంగం నన్ను వెనక్కి పంపింది. ఎంచేతంటే చాలా కష్టం ఆ రకంగా. రైస్ మిల్ అంటే నచ్చినప్పుడు తాళం వేసుకోవచ్చు, నచ్చకపోతే తాళం వేయచ్చు, నచ్చినప్పుడు మనం మిల్ తిప్పుకోవచ్చు. ఏదైనా కూలీలతో కొంచెం చిన్న చిన్న సమస్య ఉంటుంది తప్ప మనం నెల కట్టేసుకున్నా వారం కట్టుకున్నా మన ఇష్టం. కానీ పౌల్ట్రీ అనేది 365 రోజులు ఏ క్షణాన్ని జాగ్రత్తగా లేకపోతే ఆ క్షణాన్ని మనం ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. మనకు ఒంట్లో బాగున్నా బాగోకపోయినా, ఇంట్లో ఒక వివాహ కార్యక్రమం ఉన్నా లేదా ఏదన్నా ఇబ్బంది కార్యక్రమం జరుగుతున్నా కూడా 365 రోజులు కూడా ఒక చంటి బిడ్డను మనం ఎలాగైతే ఆ ఇళ్ళలో మరి సాకుద్దో ఆ రకంగా చూసుకోవాల్సిన రంగం పౌల్ట్రీ రంగం. అంచేత మేము దాంట్లో మేము సక్సెస్ అవ్వలేక బయటకు రావడం జరిగింది. కానీ ఈ రోజున మొత్తం పౌల్ట్రీ రంగమే మరి గత 4-5 సంవత్సరాల నుంచి అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి మొన్న ఈ కర్ణాటక తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు మరి కర్ణాటకలో మన ఫారంలో కొన్ని మన వీరెడ్డి గారు, శేషారెడ్డి గారు వాళ్ళ ఫారాలు జీవించారు. మరి అక్కడైతే చాలా హెల్తీగా ఉన్నాయి. మనమైతే ఏ పౌల్ట్రీ ఎప్పుడు మూతపడుతుందో తెలియని పరిస్థితులు మనం ఇక్కడ ఉన్నాం. కానీ మరి దీనికి కారణాలు కూడా మరి సోదరులందరూ, రైతు సోదరులందరూ కొంత ఆలోచించాలి. ప్రభుత్వం అంటే ఏదో నామకా చేస్తుంది తప్ప 100కి 100 రూపాయలు మనకి అన్నీ కూడా మనం చేయడానికి ఏమో సిద్ధంగా ఉంటారు. దీన్ని ఎలా మనం సక్సెస్ చేసుకోవాలి? ఇది ఒకరికి వచ్చిన ఇబ్బంది కాదు, మొత్తం పౌల్ట్రీ రంగానికి మన ఆంధ్రప్రదేశ్ వచ్చిన ఇబ్బంది కాబట్టి మరి ఆ రకంగా కూడా మనం కొంత చర్చలు జరుపుకుని ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా సవినయంగా సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు కొన్ని కొన్ని సబ్సిడీలు, కొన్ని కొన్ని ప్రోత్సాహకాలు ఇచ్చింది, అవన్నీ కూడా మనకు మీరు రిప్రజెంటేషన్ చేసి ఇచ్చారు కనుక మరి మన సోదరుడు రామకృష్ణారెడ్డి గారు నేను కలిసి అవన్నీ పరిష్కరించడానికి మా వంతు కృషి మేము చేస్తామని, అదేవిధంగా మన శ్రీనివాస్ గారు కూడా, మరి శ్రీనివాస్ గారు కూడా వారి వంతు సహకారం తీసుకుని మరి ఇటు జనసేన, ఇటు బీజేపీ, తెలుగుదేశం ముగ్గురు కలిసి మన రైతు సోదరులకి సాధ్యమైనంత వరకు మనం ఎంతవరకు కుదిరితే అంతవరకు ఉపకారం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, దాన్ని అసలు మనం డిమాండ్ చేయడానికి కూడా క్లియర్గా ఒకటి ఒకటి మీరు ఇస్తే దాని మీద కూడా మనం ఎదురుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. మరి ఈ రోజున ఇక్కడ మమ్మల్ని పిలిచి ఈ కార్యక్రమంలో మరి మమ్మల్ని